ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బాబావారి సమాధి చెందిన రోజు కదా, దాని గురించి మాట్లాడుకుందాము. అలాగే మన సాయి బంధువులందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అందరూ విజయదశమిని పరిపూర్ణంగా చేసుకుంటున్నారు పండుగని అని అని ఆశిస్తున్నాను. బాబావారు సమాధి చెందే ముందు ఎన్నో సంకేతాలు అనేవి ఇచ్చారండి ఆయన సమాధి చెందుతున్నట్లుగా. కానీ మనకి సాధారణమైన ప్రజలం కదా, మనకి ఏమీ అర్థం కాదు. అది ఏమిటంటే మొదటగా బాబావారి ఇటుకరాయి. అది పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం ఆగస్టు నెల గురువారం నాడు మసీదులో లాంతరను బాగు చేసి మసీదును శుభ్రపరచు అబ్దుల్ ఆ ఇటుకరాయిని తన చేతిలో తీసుకుని తీసుకొనగా అది కింద పడి రెండు ముక్కలైన. ఆ తర్వాత వచ్చి చూసిన బాబా అది చాలా బాధపడిను. ఇటుకరాయి విరుగుట కాదు, నా అదృష్టమే విరిగి ముక్కలైనది అని, నా జీవిత నా జీవితంబు తోడుగా ఇన్ని రోజులు ఉన్నది, దీనితోనే నేను ఆత్మసంధానము చేయుచుండెడు వాడను, ఆ ఇటుకరాయి నా జీవితంతో సమానము, అది ఈరోజు నన్ను విడిచి విడిచినదని చెప్పెను. ఈ సంఘటన ద్వారా బాబా తన నిర్ నిర్యాణమును నిగూఢముగా సూచించెను. అలాగే పవిత్ర గ్రంథము పారాయణ. అక్టోబర్ ఒకటవ తేదీ నాడు వజే అనే ఒక బ్రాహ్మణుడు భక్తుడు వచ్చి బాబాకు నమస్కరించాడు. బాబా తనని ఆశీర్వదించి ఊర్ది ప్రసారం ఇచ్చి ప్రసాదం ఇచ్చినప్పుడు అతని చేతిలో ఏదో గ్రంథం ఉండుట చూసి బాబా ఏమిటిది అని అడగగా శ్రీధర కవి రచించిన రామ విజయం అనే పుస్తకమని అతడు సమాధానం ఇచ్చాడు. దాన్ని బాబావారు తీసుకుని అందులో ఉన్న పేజీలన్నీ తిప్పి చూసి నా వద్ద గట్టిగా పైకి వినపడేటట్లు పారాయణ చేయము అని చెప్పారు. అందుకు అతను సంతోషముగా అదృష్టముగా భావించి బాబావారి దగ్గర కూర్చుని పద్నాలుగు రోజుల పాటు మూడు సార్లు పారాయణ చేశారనమాట. అలా అది ఒక సంకేతముగా బాబావారు అంటే సాధువులు సమాధి చెందే ముందు పవిత్ర గ్రంథ పారాయణ అనేది జరగడం ఒక ఆనవాయితీగా ఉండేది. అలాగే బాబావారు తన దగ్గరికి వచ్చిన భక్తులకు తన స బాబావారి సమాధి చెందే సమయం ఆసన్నమవుతున్నందు కొద్దీ వాళ్ళలో ఉన్న ఈతి బాధలు అనేవి తొలగించి వారి కోరికలు కష్టాలను తీర్చేవారు. ఎవరు బాబావారి దగ్గరికి వచ్చి ద్వారకామాయిలో కాలు పెట్టిన వారికి లేదు అనే మాట ఉన్నది కాబట్టి బాబావారికి వారు అర్హత ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరి కోరిక అనేది తప్పకుండా తీరుస్తూ ఉండేవారు. కానీ ఆగస్టు నెల దాటి సెప్టెంబర్ ప్రవేశించింది. ఊరిలో గల వర్తకులు, ఇతర ప్రాంతముల నుంచి వచ్చే వర్తకులు బాబావారిని కేవలం వ్యాపార వృత్తి కోసం, ధనం కోసం, లాభాల కోసం మాత్రమే ప్రార్థిస్తూ ఉండేవారు. కేవలం ధనం కోసమే కోరుతూ పరోక్షంగా వారు పెట్టే బాధలను బాబా పైకి కనిపించనీయకుండా లోలోపలే దాచుకునేవారు. రాత్రులందు గురుధన్ ద్వారకామాయి వెంకుసలతో కలిసి మూర్ఖత్వంతోనూ అజ్ఞానంతోనూ తమ కోరికల రూపంగా బాధించే మానవుల చేష్టల గురించి చర్చించేవారు సాయి. కాదు లేదు అనే మాటలు సాయి వద్ద లేవు కాబట్టి ఎవరు వచ్చి ఎప్పుడు ఏమి అడిగినా వారికి అర్హత లేకపోయినా ఎంతో కొంతైనా అనుగ్రహించక తప్పటం లేదు. అలా ఎక్కువ కాలం జరుగుట సృష్టి నియమాలను ఉల్లంఘించడమే అవుతుంది. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం బాబా శరీరాన్ని వదిలివేయటమేనని నలుగురు నిర్ణయించారు. కాబట్టి మనందరికీ తెలిసిందేమిటి, బాబావారు మరణము అనేది తాత్యా ప్రాణాలు నిలబెట్టడానికి బైజాబాయికి ఇచ్చిన మాట కోసమే అనుకుని మనం అనుకుంటాం. కానీ ఒక రకంగా మన కోరికలు కూడా బాబావారు సమాధి చెందడానికి కారణమేనని చెప్పి ఇందులో చెప్పడం అనేది బాబావారు జరిగిందనమాట. అలాగే బాబావారు భక్తుల గురించి కొన్ని మాటలు కూడా ఇలా మాట్లాడారు సమాధి చెందే ముందు. నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను, అందరూ దొంగలే. అట్టి వారితో నేను మెలగవలసి వస్తున్నది, తప్పదు. అట్టి వారిని సరిదిద్దుటకే నేను రేత్రింబగళ్ళు నేను శ్రమపడుచు అల్లాను కూడా ప్రార్థించుచున్నాను. అల్లా నా ప్రార్థనను అంగీకరించడం లేదు. నేను జీవించియున్నను అసువులు బాసినను నా ప్రార్థన అంగీకరించబడదు. నేను వారిని వీరిని చేరి ప్రార్థించను. జనులు సాధారణంగా సత్ప్రవర్తన కలవారు కాదు, సాధువులు కారు, చంచలమైన మనస్సు కలవారు. ఏ కొద్ది మందో మంచి విషయాల యందు ఆసక్తులై నిజమైన ఆధ్యాత్మికత సాధన చేయుదురు. ప్రజలు అల్పబుద్ధులై నాకు బాధను కలిగించుచుందురు. ఎప్పుడూ ప్రాకృతికమైన భోగధనాదుల కొరకే నన్ను బాధించుచున్నారు అని చెప్పి ఈ విధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది ప్రారంభంలోనే బాబా తన అవతారం చాలించక తప్పదన్నట్లు పరోక్షంగా మళ్ళీ మళ్ళీ వెల్లడి చేశారు బాబావారు. అలాగే బాబావారు ఈ భౌతిక ప్రపంచంలో మనము తిరుగుచున్నప్పుడు మన ప్రవర్తన ఏ సందర్భంలో ఎలా ఉండాలి అనేది కూడా సాయి స్వయంగా తన తన భక్తులకి అనేక మందికి వివరించి చెప్పారు. ఎవరిని ద్వేషించవద్దు, ఎవరితోనూ పోట్లాడవద్దు, అన్ని ప్రాణులను సమానంగా ప్రేమించము, ప్రతీకార బుద్ధి పెట్టుకొనవద్దు, ఎవరిని నిందించవద్దు. నీ గురించి ఎవరైనా కటువు మాట్లాడు మాటలు పలికినచ్చో బాధపడక అక్కడి నుంచి తొలగిపోవము. అప్పుడు వారి మాటలు వారికే గుచ్చుకొనును, వారి చెడు మాటలు వారికే గుచ్చుకుని బాధపడెదరు. సోమరితనం వద్దు, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండవలెను. ఏ పని లేనప్పుడు సద్గ్రంథ పఠనము గాని లేక దైవనామస్మరణ గాని చేసుకొనుము. ఎవరి యందు ఈర్ష్య, అసూయ, ద్వేషభావములు పెంచుకొనవద్దు. పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినవలెను, వారి పనులలో సహాయపడవలెను. ఎప్పుడూ సత్యమును కేవలం సత్యమునే పలకవలెను. ఎవరైనా పది మాటలు మాట్లాడినా వారికి సమాధానము ఒక్క మాటలో చక్కగా అర్థమగునట్లు చెప్పవలెను. తిట్టుట, పోట్లాడుట, దెబ్బకు దెబ్బ అనే భావము వదిలివేయము. కీడు చేయు వారికి కూడా తిరిగి నీవు కీడు చేయవద్దు, వారికి కూడా మేలే చేయము అని చెప్పారు.
అలాగే సాధనా కార్యక్రమాలలో నుండి వారికి బాబా చేసిన సూచనలు: స్వల్పముగా భుజించుము, స్వల్పముగా నిద్రించుము, వివిధ భోజ్య పదార్థాలకు ఆశపడరాదు, ఒకటి లేదా రెండు రుచులతో తృప్తి పడవలెను, పరాపవాదము జీవహింసలు పనికిరావు, ఆత్మజ్ఞానము పొందవలనన్న ధ్యానం అత్యవసరము, ధ్యానము వలన మనస్సు శాంతించును, శాంతించిన మనస్సు సమాధి నొసంగును, కోరికలు విడనాడిన గాని ధ్యానమందు మనస్సు నిలవదు, రుణానుబంధము లేక ఏ జీవి నీ వద్దకు రాదు, అందువలన మనిషి గాని ఏ ఇతర ప్రాణి గాని నీ వద్దకు వచ్చినప్పుడు నిరా నిరాదరించి తరిమివేయవద్దు. ఇలా బాబావారు తన దగ్గర వచ్చు తన దగ్గరకు వచ్చే భక్తులకు ఎన్నో సూచనలు, ఎన్నో మంచి మార్గపు మాటలు అనేవి బాబావారు చెప్తూ ఉండేవారు. ఇలా బాబావారి సమాధి చెందు సమయం ఆసన్నమవుతున్న కొద్దీ ఇలాంటి వింతలు అనేవి ఎక్కువ ఎక్కువగా జరుగుతూ ఉండేవి. చివరి రోజులు ఆసన్నమయ్యే కొద్దీ తాత్యా ఆరోగ్యము క్షీణించెను. రామచంద్ర పాటిల్ తాత్యా గురించి బాధపడుతూ ఎప్పుడు తనని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండేవాడు. తన అభిరుచులు తెలుసుకుని అవి తీరుస్తూ నెరవేరుస్తూ ఉండేవాడు. బాబావారు మాత్రం ఎవరికి ఏమి అవసరమైనా సహాయము కానీ మాట సహాయము కానీ ఏ ఏ సహాయమైనా సరే చేస్తూనే ఉండేవారు. బాబావారు ఇక కాల కాల సమయం ఆసన్నమైనదని గ్రహించి కొన్ని రోజుల ముందు నుంచే శరీర ఉష్ణోగ్రత పెంచగా పైకి జ్వరం వచ్చినట్లు అనిపిస్తుంది. భక్తులకు భక్తులు తను పెట్టే బాధలు భరించలేక ఇచ్ఛామరణాన్ని పొందదలిచి చూచువారులకు మాత్రం సహజ మరణంగా ఉండునట్టు చేయుటకు శరీరాన్ని శుష్కింపచేయుట కొరకు ఆహారాన్ని తీసుకోవడం కూడా కొన్ని రోజుల ముందు నుంచి మానివేశారు. సాధారణంగా మానవులు అనారోగ్యంతోనో ప్రమాదాలతోనో వృద్ధాప్యం వలనో మరణిస్తారు. కానీ సాయి కేవలం భక్తుల కారణంగానే శరీరం నుంచి ప్రాణశక్తిని వేరు చేయవలసి వలసి వచ్చింది. ఈ విధముగా జీవితాంతం భక్తుల కోసం శ్రమపడి సాయి మరణాన్ని కూడా భక్తుల కోసమే కోరి పొందవలసి వచ్చింది. అలాగే బాబావారు కొన్ని రోజుల ముందు నుంచి భిక్షకు వెళ్ళడం కూడా మానివేశారు. కానీ చూచువార్లకు సహజంగా అనిపించాలని చెప్పి అప్పుడప్పుడు లిండిబాగుకు వెళుతూ ఉండేవారు. పూల మొక్కలకు నీళ్లు పోస్తూ ఉండేవారు. కానీ బాబావారి అనారోగ్యము చూసి కొంతమందికి భయం వేసినప్పటికీ అంతకు ముందు కూడా ఇలాగే ఒకసారి బాబావారి ఆరోగ్యము క్షీణించినది కదా క్షీణించినది. అప్పుడు ఉన్న స్థితినే ఇప్పుడు ఊహించుకుని అందరూ అదే ధైర్యంతో ఉండేవారు. కానీ బాబావారు సమాధి చెందుతారని ఎవరూ ఊహించలేదు. లక్ష్మీబాయి షిండేకి మాత్రం బాబావారు తొమ్మిది రూపాయలు దానం చేశారు. అంటే అవి భక్తునికి ఉండవలసిన తొమ్మిది లక్షణాలుగా బాబా వివరించారు. ఒకటి, గర్వము లేకపోవుట, ఈర్ష్య లేకపోవుట, అలసట లేని కార్యదీక్షత, విషయాసక్తి లేకపోవుట, గురువు యందు ప్రగాఢమైన విశ్వాసము, శాంతి స్వభావము, సత్యము తెలుసుకొనుట యందు ఆసక్తి, అసూయ లేకుండుట, ఆత్మస్తుతి, పరనింద లేకపోవుట. ఈ తొమ్మిది గుణములను అభివృద్ధి చేసుకుని వారు భక్తులు మాత్రమే నిజమైన సాయి భక్తిని సాధించి దైవాన్ని చేరతారని లక్ష్మీబాబా లక్ష్మీబాయికి బాబావారు తుది గడియలు సైతం బోధించారు.
అలాగే ఈ విషయాలతో పాటు బాబావారి యొక్క చివరి అధ్యాయం సమాధి అధ్యాయం అనేది కూడా మన సాయి బంధువులందరినీ పారాయణ చేయమని నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, మరియు ఇప్పుడు కూడా చెప్తున్నాను. అలా బాబావారి యొక్క సమాధి పారాయణ అనేది ఆ ఆ అధ్యాయం అనేది తప్పకుండా చేయండి. బాబావారు కేవలం తాత్యా కోసమే కాదు, మన కోరికలు నెరవేర్చడానికి కూడా అది ఒక కారణంగా మనము బాబావారు సమాధి చెందడానికి మనం చెప్పుకున్నాము కదా. అలాంటి బాబావారు సమాధి చెందినప్పటికీ మనతోనే ఉన్నారు, మన చుట్టూ తిరుగుతారు. సాయిబాబా పటం మన ఇంటిలో ఉంటే ఆయన సశరీరంగా మన ఇంట్లో ఉన్నట్టే. ఒక మనిషి వలె భావించి ఆ మనిషికి చేయు పనులు అన్నీ ఆయనకి చేయిస్తూనే ఉండవలెను. అలాంటి బాబావారిని మన ఇంటిలో ఒక మనిషిగా భావించి ప్రేమస్వరూపుడు సమర్థుడైన సాయిని మన కుటుంబంలో భాగస్వామిగా చేసుకుని మన జీవితానికి ఆధారంగా చేసుకుని మన సర్వస్వం ఆయనకు సమర్పణ చేసి ఈర్ష్యా ద్వేషాలకు లొంగకుండా, అహంకార మమకారాలకు లొంగకుండా మన కుటుంబ భారాలను మొత్తం ఆయన పైన వేసి ఆయన మాటలు ఆయన దారులను పాటించినప్పుడే ఆయన నుంచి పూర్తి ఫలితం అనేది పొందుతారని మన సాయి బంధువులందరికీ మరొకసారి విన్నవించుకుంటూ బాబావారి సమాధి అధ్యాయం పారాయణ చేయాలని, బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.